తమిళ సినీ పరిశ్రమలో గుర్తింపు సంపాదించుకున్న నటుడు S Srinivasan సహాయ పాత్రలు, కామెడీ రోల్స్ లో ప్రేక్షకుల్ని నవ్వించడమే కాదు, తన అభిమానులతో కలిసి పవర్ స్టార్ అనే టైటిల్ ను కూడా సొంతం చేసుకున్నాడు. కానీ ఇప్పుడు అదే పవర్ స్టార్ ఓ పెద్ద మోసంలో చిక్కుకున్నాడు. తాజాగా ఢిల్లీ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. విషయం ఏంటంటే, ఓ సంస్థకు వెయ్యి కోట్ల రుణం ఇప్పిస్తానని చెప్పి ఆ సంస్థ నుంచి ఐదు కోట్లు తీసుకుని మోసం చేసినట్లు పోలీసులు తెలిపారు. రెండు వేల పదిలో శ్రీనివాసన్ ఒక ప్రముఖ కంపెనీకి వెయ్యి కోట్ల రుణం ఇప్పిస్తానని హామీ ఇచ్చాడు. ఆ సంస్థ అతనిపై నమ్మకం ఉంచి ఐదు కోట్లు ముందుగా ఇచ్చింది. రుణం రాకపోతే డబ్బు ముప్పై రోజుల్లో తిరిగి ఇస్తానని మాటిచ్చాడు. కానీ డబ్బులు రాలేదు, తిరిగి ఇవ్వలేదు. అయితే ఆ డబ్బును ఆయన తన సినిమా నిర్మాణాలకు, వ్యక్తిగత అవసరాలకు ఖర్చు పెట్టినట్లు పోలీసులు గుర్తించారు. డబ్బు కోసం ఎదురు చూస్తూ బాధపడిన ఆ సంస్థ యాజమాన్యం అంతిమంగా ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దర్యాప్తులో భాగంగా ముందుకెళ్లిన పోలీసులు శ్రీనివాసన్ ను చెన్నైలోని ఓ అపార్ట్మెంట్ లో అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. రెండు వేల పదమూడులో కూడా ఇలాగే మోసం కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు. ఆ సమయంలో పది కోట్ల రూపాయలు తిరిగి చెల్లిస్తారని హామీ ఇచ్చినా కేవలం మూడు పాయింట్ ఐదు లక్షలు చెల్లించి పరారయ్యారు. ఇక చెన్నైలో అతనిపై ఇప్పటికే మరో ఆరు కేసులు కూడా ఉన్నట్లు సమాచారం. నటుడిగా, నిర్మాతగా, రాజకీయ నాయకుడిగా, వ్యాపారవేత్తగా పలు రంగాల్లో కనిపించిన పవర్ స్టార్ కు ఇది కోలుకోలేని దెబ్బ.